Has India recently signed a free trade agreement? ఈ కింది వాటిలో ఏ దేశంతో భారతదేశం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనే ఒప్పందాన్ని అమలు చేయబోతోంది అని అడుగుతోంది క్వశ్చన్. సో ఆప్షన్ సి సరైన సమాధానం, యునైటెడ్ కింగ్డమ్. యునైటెడ్ కింగ్డమ్ దేశంతో భారతదేశం ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనే ఒప్పందాన్ని ప్రారంభించింది. ఈ ఒప్పందం ప్రకారం ఈ రెండు దేశాల మధ్య, భారతదేశం మళ్ళీ యునైటెడ్ కింగ్డమ్ దేశాల మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అమలు కాబోతోంది. Which state become the first to empanel sign language interpreters and special educators under the Juvenile Justice Act 2015? So ఈ క్వశ్చన్ ఏ స్టేట్లో ప్రప్రథమంగా, ఏ రాష్ట్రంలో ప్రప్రథమంగా ఈ ఆర్గనైజేషన్ని ఏదైతే empanel sign language interpreters and special educators అంటే ప్రత్యేకమైన చదువుకి సంబంధించిన వాళ్ళని అపాయింట్ చేశారు, ఏ యాక్ట్ ప్రకారం? జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం రిక్రూట్ చేశారు అని అడుగుతోంది. సో పంజాబ్, ఆప్షన్ డి సరైన సమాధానం. పంజాబ్ రాష్ట్రంలో ఈ జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం ఈ సైన్ లాంగ్వేజ్ ఇంటర్ప్రిటర్స్ని అండ్ ఎడ్యుకేటర్స్ని నియమించారు.